తిరుపతి జిల్లా శ్రీ కామాక్ష్యాంబ సమేత శ్రీ పరాశరేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఘనంగా స్వాగతం పలికిన తిరుపతి రూరల్ టీడీపీ అధ్యక్షుడు ఈశ్వర్రెడ్డి, తిరుచానూరు టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కిషోర్ రెడ్డి. తిరుపతి రూరల్ మండలం పరిధిలోని యోగి మల్లవరం గ్రామం నందు వెలసిన శ్రీ పరాశరేశ్వర స్వామి వారికి ఎమ్మెల్యే పులివర్తి నాని పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే పులివర్తి నానిని మేళ తాళాలతో, పూర్ణ కుంభంతో అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన పులివర్తి నాని ఆలయంలో నిర్వహించిన స్నాపన తిరుమంజన వేడుకలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత ఎమ్మెల్యేను సాలువాలతో సత్కరించి వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ శ్రీ పరాశరేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను సమర్పించడం చాలా సంతోషకరంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా శ్రీ పరాశరేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని స్పష్టం చేశారు. పార్టీలకు అతీతంగా చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో గల ప్రతి ఆలయ అభివృద్ధికి తన తోడ్పాటు అందిస్తానని హామీ ఇచ్చారు. చంద్రగిరి ప్రజలందరికీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండలం అధ్యక్షులు Eshwar Reddy, Madhusekhar, chairman Neelakantham, vice chairman P Suresh, Hariram Reddy, Dama Sai Royal, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
రాజప్రసఖ్యదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ప్రదక్షిణం చేసేసి వెళ్ళాలి. సహస్రశీర్ష పురుష
సహస్రాక్ష సహస్రపాద.
స్లోగా స్లోగా స్పీడ్గా ఉంది.
విజ్ఞానమృత ఇహ భవతి.
నమస్కారం. చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా తిరుపతి జిల్లా ప్రజలందరికీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు యోగి మల్లేశం, యోగి మల్లవరంలో ఉన్నట్టు ఈశ్వర స్వామిని 4:30 నుంచి 6 గంటలకు దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో అందరూ రావటం జరిగింది. దానిలో భాగంగా కూడా నేను ఈ గుడికి గత ఎలక్షన్ ముందు డోర్ క్లోజ్ చేసింటే రోడ్డు పక్కనే దండం పెట్టుకుని వెళ్ళా. ఈ రోజు కూడా దర్శనం చేసుకుంది. ఆ భాగ్యం కలిగించినటువంటి చంద్రగిరి ప్రజలకి, ముఖ్యంగా తిరుచానూరు గ్రామ ప్రజలందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పార్టీలకు అతీతంగా చంద్రగిరి నియోజకవర్గం ప్రతి గుడిని డెవలప్ చేయాలనుకున్నాం. అదేవిధంగా ఏగు మల్లవరంలో కూడా ఈ గుడిని కూడా ఇంకా అభివృద్ధి చెందే విధంగా తీసుకుని వెళ్ళాలని ఈశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా మహాశివరాత్రి సందర్భ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ రాష్ట్రం బాగు కోసం, మన జిల్లా బాగు కోసం, చంద్రగిరి బాగు కోసం బాగుండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.